అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం ఈ రోజున ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే బీసీ బీసీలు అనేవాళ్ళు ఒక ఐక్యత కోసం బీసీలో ఒక ఐకమత్యం కోసం మాట్లాడుకోవడానికి ఇది ఎందుకంటే తెలుగుదేశం అంటే ఒక పెద్ద కుటుంబం ఎలాంటి కుటుంబంలో పెద్ద ఫస్ట్ నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులో రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్ట ఎనభై మూడు అధికారంలోకి వచ్చిన కానీ ఈ రోజు దాకా కూడా మరి ఆయన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారు కానీ బీసీలకి పెద్ద అనేది మనం గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలి ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే అన్ని బహిరే చేసుకునే మనం ఏదైనా ముందుకు రావాలి ఏదో మనకి ఇవాళ పాత్రికేల ముందు మాట్లాడుతున్నామంటే చాలా ఆశి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఇవాళ మాట్లాడుతుంది ఎవరి కోసం మాట్లాడుతున్నాం ఎందుకు మాట్లాడుతున్నాం అనేది కూడా తెలుసుకోవాలి ఎందుకంటే మనం అందరం ఒక అన్నదమ్ములు ఒక కుటుంబ సభ్యులు కాబట్టి ఏదైతే మనకి రెండు వేల నాలుగులో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారం కోల్పోయినప్పుడు అప్పుడు రెండు వేల ఐదులో మన తోట సీతారామ గారు మున్సిపల్ చైర్మన్గా అలాగే తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో అధ్యక్షురాలుగా ఆవిడ ఎన్నో పార్టీకి ఎన్ని రెండేళ్ల మంది నడిపించిన విషయాలు అందరికీ తెలుసు అదే టైంలో మరి మనకి ఎమ్మెల్సీలు వస్తే మరి మల్లు లక్ష్మీనారాయణ గారికి ఒక చెట్టుపరిచే కులస్తులకి సామాజిక వర్గానికి మరి ఎమ్మెల్సీ ఇచ్చింది ఆ రోజున తోట సీతారామ గారి జిల్లా అధ్యక్షుడిగా ఉండగానే బొమ్ముడి నారాయణరావు గారికి ఎమ్మెల్సీ వచ్చింది తోట సీతారామలక్ష్మి గారు ఎమ్మెల్సీగా ఉండగానే బీసీలకు అన్యాయం చేస్తుండలో గాని బీసీల పట్ల చిన్న చూపు చూస్తాం గాని ఏలనిగా మాట్లాడటంలో గాని ఎట్టి పరిస్థితిలో కూడా తోట సీతారామలక్ష్మి గారు ఎప్పుడు కూడా కలలో కూడా టైపు ఇప్పుడు దాకా చేయలేదనేది ముఖ్యంగా తెలియపరచుకున్నాం తర్వాత మళ్ళీ అంగల్ రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్సీ వచ్చింది మరి మన తోట సీతారామ గారు జిల్లా అధ్యక్షుడిగా గారు ఉండగానే మరి ఇలాంటివన్నీ అన్ని కూడా ఎలా మర్చిపోతున్నాయి అలా నిజంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిదిలో లోపు మనకి ఏఎంసీ ఓసారే పడ్డది మౌలం తలుగురు కూడా ఒకసారి పడ్డది ఆరు నెలలు పడ్డది మరి అప్పుడు మన ఏబీసీలు కూడా నోట్ ఎత్తి మాట్లాడలేదు ఈ రోజు నిజంగా చెప్పాలంటే భీమవరం నియోజకవర్గంలో మరి నిజంగా ఒక మహిళ ఉండి నిజంగా ఐదు ఆరు సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉండి ఏదైతే రాక్షస పాలన వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఎండగడుతున్న ఒక యాండ సీనియర్ కన్వీనర్ గా ఉండగా పావ తెంగరావు గారు కానీ చలిపల సుబ్బారావు గారు కానీ ఇంకా పెద్దలందరూ కూడా దేవారం మండలం హీలవాసరం మండలం అందరినీ కూడా కలుపుకుని మరి నిజంగా ఈ రోజున అధికారంలో తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం ఇక్కడ జనసేన అధ్యర్థి నడుగుతూనే కీలకమైన పాత్ర వహించారు తోట సీతారామకృష్ణ గారు మరి ఈ రోజున తోట సీతారామకృష్ణ గారు మనం అంటానికి ఎంత పరిస్థితిలో సరిపాం అలాగే మీడియా మిత్రులకు నా నమస్కారములు ఎందుకంటే భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉందంటే కారణం బీసీలు తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక అటువంటి పార్టీని నమ్ముకున్న అయితే గౌడ చెట్టిపల్లి సోదరులు ఒకరు ఒకరుగా ఈ పదవులను అలంకరించడం జరుగుతుంది పదవి అనేది ఒక్కసారే చెట్టుపల్లి పొలాలకి గోడ పదార్థులకు రాదు ఆ విషయం అందరికీ తెలుసు ఈలోపు మనం కంగారు పడి పార్టీకి వ్యతిరేకంగా పార్టీ పెద్దలకు వ్యతిరేకంగా చేసే కార్యక్ర కార్యక్రమాలు వ్యతిరేక కార్యక్రమాలు తప్పని నేను ప్రశ్నిస్తున్నాను ఒకవేళ మీకు పదవే రాకపోతే పార్టీ పెద్ద తోట సీతారాం గారు ఉన్నారు ఆవిడ సమస్యలు వెళ్ళి మీ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలి ఈరోజు మీరు ఈ విధంగా మీటింగులు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి ఎవరు నిమర్శించడానికి పార్టీని మీరు పరువుని మంట కడపడానికి ఇటువంటి సమస్యలు సృష్టించడానికి మీ వెనక ఎవరన్నారు మీ వెనక ఎవరంటే నడిపిస్తున్నారు ఇటువంటి పనులు చేయటం మీకు పద్ధతి కాదు ఎందుకంటే మీ సమస్యను పెద్దల దగ్గర పెట్టండి మాకు ఈ సమస్య ఉంది మాకు ఈ పదవులు లేదు గౌడ చెట్టుపతిలో పదవులు లేదు అనే విషయాన్ని మీరు పెద్దల ముందు చెప్పి పరిష్కరించి పార్టీని పార్టీని పెద్దలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది ఈరోజు గౌడ కులస్తులకు చెట్టుపల్లి కులస్తులకు ఇలాగ దేవాలయంలో పదవులు వస్తున్నాయి ఇలాగ నా నియోజకవర్గ టౌన్కి నియోజకవర్గానికి ఒక పదవి ఒక్కొక్కరిని కేటాయించి ఎవరు పార్టీ పనిచేస్తున్న రీతిలో ఆలోచించి ప్రతి పదవిని కూడా పనిచేసే వారికి ఇవ్వటం జరుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి పార్టీని అల్లరి చేయడం పార్టీని పెద్ద నల్ల చేయడం సభాబు కాదని నా యొక్క మనవి ఇటువంటి పరిస్థితులు రాకుండా మరొకసారి ఇటు నిర్ణయం తీసుకుని మీకు ఏమైనా సమస్యలు ఉంటే పెద్దల ముందు ఎట్టి పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం గతంలో మా సోదరులు సర్దార్ గౌతల సన్న కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేశారు పార్టీకి అన్యాయం జరుగుతుంది కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని ఇది కూటమి ప్రభుత్వం మన పర్సంటేజ్ రేచే ప్రకారంగాను మనకి పదవులు ఇవ్వడం జరుగుతుంది దాంట్లో భాగంగా బీసీలు అందరినీ సమర్థవంతంగాను ఎంతమందికి ఎవరికి ఇవ్వాలి ఏ గుళ్ళు ఎవరికి ఇవ్వాలి అన్ని అన్ని రకాలుగా దేశీయలుగా ఇవ్వటం జరిగింది కానీ గతంలో అయితే నేను వైట్ చేశాను అప్పుడు కూటమి లేదు అలాగే బీసీలకు కూడా మార్చేట్ దహదు హాస్పిటల్ కమి చైర్మన్ చేశారు అప్పుడు మన చైర్మన్లో అన్ని వచ్చింది ఇప్పుడు మనం ఓపు పట్టాలి పదిహేను నెలలు మనకి గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు మనకి ఇంకా బోల్డ్ ఫ్యూచర్ ఉంది ఇంకా మనం నాలుగు సంవత్సరాల్లోని మనకు బోల్డ్ మందికి అవకాశాలు వస్తాయి కానీ ఏంటంటే ఒకటి ఒకటి అందరిని సమాన్యపరచుకుంటూ తోట సీతారాములు చిన్న మరి ఎదర జరిగింది మా కమ్యూనిటీ పరంగా పెట్టారు కనుక ఈ రోజు ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం మా కమ్యూనిటీ ఐదు ఉప కులాలు చెట్టుప్రజా గౌడ శ్రీశైన యాత ఈడుగు అన్ని కులాల్లోని ఎక్కడ ప్రాధాన్యత ఉందో ఆ కమ్యూనిటీస్ కి మనం పగలవ్వడం జరిగింది ఆ రకంగాను దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వేచి చూడాలి వెనకాల మనం ఎవరో చెప్పింది ఏదో చేసింది తీసుకెళ్లి పార్టీని ఇబ్బందుల్లో పెట్టి తోట సీతారామ లక్ష్మణ్ గారిని ఇబ్బందుల్లో పెట్టేలాగా ఈ నియోజవర్గంలోని కొన్ని కార్యకర్త కార్యక్రమాలు జరుగుతున్నాయి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని రేపు వద్దు నా అవకూడదు మేము కూడా అన్నాం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేడం దగ్గరికి వెళ్ళి అక్కడే పెట్టుకున్నాం అక్కడే తెలుసుకుందాం అన్నాం కుదరలేదు వాళ్ళే పెట్టి మీటింగ్ పెట్టుకుని ఈ రోజు ఈ ఆ కార్యక్రమం అలా చేయటం వల్ల వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టాం కమ్యూనిటీకి ఎప్పుడు కూడా ఈ భీమా నియోజకంలో మేము సిక్స్టీ పర్సెంట్ ఓటు ఉన్న బీసీలు ఓటు ఉన్న న్యూయార్గం ఇది మేము ఏదైనా అందులోని చెట్టు పైగా గౌడ శ్రీశైల యాత ఈ కులాలు మే గా మేము పెద్దన్న పాత్ర పోయించే అవకాశం మాకుంది అన్ని కులాలు కలుపుకుని నూట ముప్పై తొమ్మిది కులాలను మేము కలుపుకుని మేడం గారు న్యూయార్గంలోని ప్రతి ఒక్కరు న్యాయం జరిగేలా చూస్తాం చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి త్వరలో అందరు కూడా కుర్చీని సరి చేసుకుంటారని మా అభిప్రాయం ఈ విధంగా నిన్న పెట్టిన మేము ప్రశ్న మా నియోజకవర్గంలో ఎక్కువ మరి మనం ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ లో ఐదు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డ టైంలో మనకు ఒక పెద్ద దిక్కు లేదని చెప్పి ఇక్కడ మీరు మీకు తెలుసు భీహర్ నియోజకవర్గంలో అభివృద్ధి ఎమ్మెల్యే ఎలా ఉంటుంది పెద్ద దిక్కు కావాలి లేని టైంలో ఎవరు మనకు నాయకత్వం ఉంటే బాగుంటది ఏంటి మన పరిస్థితి అయితే అని చెప్పి ఆలోచించే టైంలో మరి లేడీ అయినా కానీ తోట సీతారాం శ్రీ గారిని ఇన్ఛార్జ్ గా వేయడం అలాగే మరి తోట సీతారాం శ్రీ గారు మరి అందరినీ కూడా మా బీసీల్ని మేము ఎక్కువగా ఈ నియోజకవర్గంలో బీసీలు అందరినీ కూడా హైకింగ్ గా తీసి మరి మీటింగ్ కూడా జనం ఎక్కువ సంఖ్యలో రాకపో రాకపోయినా కానీ మమ్మల్ని మరి ఎవరైతే పార్టీకి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ మరి వాళ్ళు తెలుగుదేశం పార్టీ బలోపేతం చేస్తున్నారంటే తోట సీతారామం గారు అలా ఇక్కడ మరి నిన్న మా సోదరులు మీటింగ్ లో అన్యాయం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు ఇప్పుడు మూడు పార్టీలలో వలన జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ వలన అన్యాయం జరుగుండచ్చు అది సమీకరణం బట్టి ఒకే పార్టీ అయితే కనుక ఖచ్చితంగా మరి న్యాయం జరిగినేమో ఇక్కడ మూడు పార్టీలు ఉండడం వల్ల అన్యాయం జరగచ్చు అది సమీకరణం బట్టి బీసీలో అన్ని కులాలకు కూడా మరి చక్కదిద్దుకుంటూ రావాలి ఇదంతా కూడా మరి తోట సీతారాంశి గారు ఆధ్వర్యంలో ప్రత్యేకించి ఆవిడ దృష్టి పెట్టి ఎవరైతే పార్టీకి పనిచేశారో అనే బీసీ కులాల్లో అన్నింటిలో కూడా ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి వాళ్ళందరికీ పదవి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు నేను నేను ఒకటే చెప్తా ఉన్నాను బీవారం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మొత్తం అందరూ కూడా ఇవాళ ఇవాళ జనసేన పార్టీ ఎమ్మెల్యే అయినా కానీ మేమంతా కూడా సంతృప్తితో ఉన్నాం అంటే కారణం అది ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్ మా థాట్స్ యరాఫీ కాబట్టి మనం కులం గురించి మాట్లాడాలి అయితే కులం కూడా ముఖ్యమే కానీ కులంతో ఉంటూ పార్టీకి డ్యామేజ్ చేసే పనులు ఖచ్చితంగా మనం చేయకూడదు చూద్దాం ఇప్పుడు నిజంగా మన వెంకటరామ గారు చెప్పినట్టుగా జిల్లా వైడ్గా స్టేట్ వైడ్గా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆ ఇబ్బందులు అనేది పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది అవి కూడా త్వరలో అన్ని కూడా పరిష్కరిస్తారని చెప్పి మేమంతా అనుకుంటాము మరి చదువులో మాత్రం బీసీ లో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి గౌడ శెట్టిబలిజా మాత్రం మాకు ప్రస్తుతానికి ఈ సమీకరణను బట్టి తప్ప అన్యాయం జరగలేదనేది నేను చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా ఆధ్వర్యంలో నేను పార్టీ వీరవాసరం మండల సెక్రటరీగా పనిచేస్తున్నాను అది నేను చెట్టు కులం నుండి పనిచేస్తున్నాను అక్కడ ప్రెసిడెంట్ కాపులకు ఇచ్చారు చెట్టు సెక్రటరీ ఇచ్చారు అక్కడ కులానికి అన్యాయం జరగలేదు చెట్టుపలిచేగా నేను నాయకత్వం వహిస్తున్నాను కానీ ఒక ఎంపీపి అక్కడ మేము గవర్నమెంట్లో ప్రతిపక్షంలో ఉండగా మాకు పొత్తుల మీద ఎంపీపీ మేము తీసుకున్నాం జనసేనకేమో జడ్డీటీసీ ఇచ్చాం ఆ టైంలో కార్యకర్తలు అందరూ కలి కలిపి పోరాడి ఎంపీపీని చేసాం ఈరోజు అధికార అధికారం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం ఐదు నెలల్లో మాకు ఏ విషయము మండల పరిషత్తు నుండి కానీ అభివృద్ధి ఫలాలు కానీ అలాగే తోటా సీతారామలక్ష్మణ్ గారికి తెలియజేయడం కానీ ఏమీ జరగడం లేదు ఇది ఎందుకు జరుగుతుంది ఏనాడైనా మండల పరిషత్ మీటింగ్ జరుగుతుంది ఈ మీటింగ్లో ఈ గ్రాంట్లు పెడుతున్నాం ఇంత నిధులు ఉన్నాయి అని చెప్పి నియోజకవర్గ ఇన్ఛార్జికి ఏనాడు ఎప్పుడూ కూడా ఏ విషయము చెప్పలేదు అలాగే పార్టీ ప్రెసిడెంట్గా సెక్రటరీగా మమ్మల్ని కూర్చోబెట్టడం కానీ మాట్లాడడం కానీ ఏనాడు జరగలేదు ఇదేనా న్యాయం అంటే ఏ చెట్టు బల్జ కులానికి న్యాయం జరుగుతుంది అన్యాయం జరుగుతుంది గౌడ కులానికి అన్యాయం జరుగుతుంది అక్కడ చెట్టు బల్జ ఎంపీ చెట్టు బల్జల్నే అనుకు పెడుతున్నారు నా నా సొసైటీ చైర్మన్ గా రెఫర్ చేశారు వీరవాసనం సొసైటీ చైర్మన్గా చెట్టు అక్కడ వీరవాసనం మండలానికి వచ్చినాయి రెండు సొసైటీ నాలుగు సొసైటీల్లో రెండు సొసైటీలు తెలుగుదేశానికి వచ్చినాయి ఆ రెండిటిల్లో ఒకటి చెట్టు బలిజాకి ఇచ్చారు ఒకటి రాజులకి ఇచ్చారు తర్వాత దేవస్థానాలు వచ్చినాయి దేవస్థానాల్లో ఏడు ఏడు దేవస్థానాల్లో మూడు టీడీపీకి వచ్చినాయి ఆ మూడు ఇట్లలో రెండు చెట్టు బలిజా పొలానికి ఇచ్చాం చెట్టు పొలానికి ఇచ్చామండి రెండు రెండు దేవస్థానాలు ఇంకో దేవస్థానం తేలలేదు అది కూడా ఎక్కువ సోర్సెస్ బలిజాగా వచ్చే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ అన్యాయం జరిగింది అన్యాయం జరిగింది అంటున్నారు మూడు సొసైటీ డైరెక్టర్లకి సెట్ బల్జల్ని ఇచ్చామండి మేము ఇంకెవరికి అన్యాయం జరి అన్యాయం జరిగింది ఇక్కడ ఎక్కువ పర్సెంట్ మార్కెటింగ్ డైరెక్టర్లో అన్యాయం జరిగింది అంటారు మార్కెటింగ్ డైరెక్టర్లో ఒకటి కాపులకి ఇచ్చాం ఒకటేమో బీసీ కప్పులు వేళమకి ఇచ్చాం అదే మేడం గారి ఆధ్వర్యంలో జరిగి జరిగినాయి మేడం గారికి విషయం తెలవనివ్వకుండా వీరవాసం మండలంలో కొన్ని విషయాలు జరుగుతున్నాయి అవి ఎందుకు జరుగుతున్నాయి మాకు తెలియబరచలేదు ఏమన్నా ఉంటే పరిష్కరిస్తారు కదా చౌదరి అనేది ఒకసారి కాదు మీకు తెలుసు మీడియా వారికి మీడియా వారి ద్వారా కూడా ఎంత అది పార్టీకి చెడ్డ పేరు వచ్చే విధంగా ఇక్కడ నాయకులు చెడ్డ పేరు వచ్చే విధంగా అతను వ్యాఖ్యలు కూడా ఉన్నాయి అతను వ్యక్తిగతంగా కూడా విమర్శలు జరిగాయి ఇక్కడ వ్యక్తిగత విమర్శలు లేవు పార్టీకి నష్టం కలిగే విధంగా మాకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు లేని దాన్ని అది అన్యాయం జరగట్లేదని మేము చూస్తున్నాం కానీ సౌదరి విషయంలో వ్యక్తిగతంగా కొన్ని ఆరోపణలు చేశారు ఆ వ్యక్తిగత ఆరోపణల వల్ల అధిష్టానం నిర్ణయం తీసుకుంది ఇక్కడ నిన్న జరిగింది డైరెక్ట్ డైరెక్ట్గా ప్రెస్ మీటు ఆ విధంగా ఏర్పాటు చేయకూడదు పార్టీలో చర్చించుకోవాలి కానీ పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్తుంది పార్టీ అధిష్టానం తీసుకుంటుంది ఏంటి అనేది ఆ నిర్ణయం వారికి కలవడం జరిగింది దాని విషయం మీద చర్చించడం జరిగింది చర్చించిన మీదట కూడా వీరు మళ్ళీ ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు అంతే అంతేకాదు ఇప్పుడు ఆవిడతో చర్చించారు ఆవిడేదో హామీ ఇచ్చింది కొన్ని మా కొన్ని సందర్భాల్లో ఏ కొంచెం మాట్లాడారు సరే భవిష్యత్తులో మీకు ఇబ్బంది లేకోకుండా మీరు అడిగిందండి అదే ఎత్తగారంగా మా పెద్ద అంటే మరి మేము దాన్ని ఆర్శించలేము అండి ఏదండి కులాన్ని బట్టే మాకు పద వచ్చింది అంటే కమ్యూనిటీ పరంగా మేము అదే బీసీ సంఘ బీసీ సంఘాల తరఫున అనేక యాజేషన్లో వెళ్ళాం అనేక సభలకు సంబంధించిన సందర్భాలకు వెళ్ళడం జరిగింది బీసీ నాయకులతో బీసీల గురించి మేము పోరాటాలు చేసే అప్పట్లో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మేము హాజరు అవడం జరిగింది కానీ తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ నన్ను గుర్తించి నాకంటూ ఒక అవకాశం ఇచ్చింది బీసీలకు ఇచ్చింది థర్టీ ఫోర్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చింది ఆ రిజర్వేషన్లో భాగంగానే నేను అందరితో పాటు ఒక కౌన్సిలర్గా ఎందుకయ్యాను పార్టీ నన్ను గుర్తించింది నా కమ్యూనిటీని గుర్తించింది కాబట్టి పార్టీ పార్టీకి నేను విధేయమై ఉండాలి పార్టీ చెట్టగా వ్యవహరించినా కూడా ఆ సందర్భం నేను ఖండించగలను ఆ ఖండించగలను ధైర్యంతో నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను కులం లేకుండా ఏ వ్యక్తి ఉండడం ప్రతి మనిషికి కులం అనేది ఉంటుంది కులాన్ని కాపాడుకుంటూ తను చేసేటటువంటి వృత్తి లాభం ఉండి తను చేసేటటువంటి రాజకీయ వ్యవహార చైల్లో కానీ వ్యవహరించాలి అది కులం ముఖ్యం అంటే కులాన్ని నేను వదిలేశాన కులాన్ని కులం కాబట్టి నన్ను గౌరవ డైరెక్ట్ గా ఇచ్చాను నాకు కానీ నేను పార్టీని నమ్ముకున్నాను ఆ పార్టీ నాకు నన్ను ఒక బెనిఫిషర్ కన్నా చేసి పార్టీ ఇచ్చిన గౌరవం నాకు అది అప్పట్లో ఏదైనా స్థానిక సంస్థలు సంస్థాగత సదవులు అంటే పూర్తి స్థాయిలో ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఇవ్వడానికి పూర్తి స్థాయిలో ఇవ్వడానికి ఉంది కానీ ఇప్పుడు కూటమిలో ఉన్నాం మూడు పార్టీలు కూటమి కూటమి ప్రభుత్వంలో మా తెలుగుదేశం ప్రభుత్వానికి మా పార్టీకి సంబంధించి వచ్చినటువంటి పదవులనే మా యొక్క కార్యకర్తలకైనా నాయకులకైనా కష్టపడ్డ వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది అలాగే మొన్న ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో పనిచేస్తారు అలాగే మామిడి చెట్టు ప్రసాద్ గారు జిల్లా స్థాయి వీరవల్లి చంద్రశేఖర్ గారు జిల్లా స్థాయి అధికార ప్రతినిధిగా పనిచేస్తారు ఒక్క సూర్యబాబు గారు చెట్టుపంచ సాధికారి సభ్యులుగా పనిచేస్తారు వీరమ సూర్యబాబు గారు జిల్లా స్థాయి గౌడ గౌడ సాధికారి సభ్యులుగా పనిచేస్తారు మరి జంపర్ ధనరాజు గారు రాష్ట్ర గౌడ సాధికారి సభ్యులుగా పనిచేస్తారు గౌడ ఇంత ఇంతమంది ఈ యొక్క పదవుల్లో సభ్యత్వాలు కలిగి నిర్వర్తాం అలాగే నామినేటెడ్ పదవులు వచ్చిన గౌడ చంద్రబాబు నాయుడు గారు తోట సీతారామ లక్ష్మి గారు మా యొక్క గౌడ సతిబీలు అందరినీ ఆదరిస్తూ అందులో భాగంగా నన్ను గౌడ కార్పొరేషన్ డైరెక్ట్ గా కూడా నియమించడం జరిగింది అలాగే మనం తీసుకున్నటువంటి మార్కెట్ యార్డ్లో గతంలో అయితే ఒకే పార్టీ మీద మనం ఐదవ పదవులు తీసుకున్న మాట వాస్తవం బీసీలుగా అలాగే చెట్టుపల్లిజె గౌడ కూడా తగిన ప్రాధాన్యం ఉంది కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూటమిలో భాగంగా మనకు వచ్చి తక్కువ శాతం ఫిఫ్టీ పర్సెంట్ లో మళ్ళీ బీసీల్లో బీసీలు చూసుకోవాలి బీసీల్లో ఒకే గౌడ చెట్టుపల్లిజీ ఒకే కులం కాదు కదా బీసీలు అంటే నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి నూట ముప్పై తొమ్మిది కులాల్లో ఇక్కడ ప్రాతినిధ్యం వహించే కులాలను కూడా మనం చూసుకుని వాళ్ళ కేటాయించి పదవులు కేటాయించవలసిన అవసరం ఎంతైనా ఉంది అందులో బాగానే స్పూర్తి చేసి చెట్టుబల్లె ఒకటి అలాగే మిగతా బీసీ కులా కూడా ఇవ్వడం జరిగింది ఎస్టీ కోట ఇవ్వడం జరిగింది ఎస్సీ కోటి ఇవ్వడం జరిగింది మైనార్టీకి ఇవ్వడం జరిగింది ఈ విధంగా చక్కగా పదవులు అందరూ ఒకసారి అనుభవించాలంటే కూడా సబబుగా అంటే సబు కాదు ఉచేదన అంటే మొదటి తప్ప కొంతమంది కేటాయించినప్పటికీ రెండవ తప్ప మరికొంతమందికి అవకాశం ఉండదు పార్టీకి ఇంతకాలం ఖర్చు వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది కానీ సోదరులు కంగారు పడి అక్కడ ఉన్నాయి రెండు నుంచి పది మంది కోరితే అక్కడ సభం కాదు కదా అలాగే దేవస్థానాలు చూసుకోండి దేవస్థానాల్లో ఇప్పటికీ అరవై ఐదు మందిని ఫోన్ఫిల్ చేయడం చైర్మన్ అయితే డైరెక్టర్ లేదు అందులో నలభై తొమ్మిది మంది బీసీలకు ఇచ్చారు పదహారు మందికి ఓసీలకు ఇచ్చారు భీవారం నియోజకవర్గ స్థాయిలో మాకు అంటే గౌడ చెట్టుబలి జన మా కులాలకే అన్యాయం జరుగుతుంది అనేది మేము పూర్తిగా ఖండిస్తాం అది అవాస్తం ఎందుకంటే ఇక్కడ యాదవులు ఉన్నారు కూర్పుగారులు ఉన్నారు బ్రాహ్మణులు ఉన్నారు టెక్నికల్ క్షత్రియులు ఉన్నారు మైనార్టీస్ ఉన్నారు ఎస్సీలు ఉన్నారు ఎస్ఈలు ఉన్నారు బీసీ కులాలు అనేక ఉన్నాయి ఇక్కడ ఇందులో పెద్దన పాత్ర పోషించే కొన్ని పొలాల్లో కొంతమందికి ఒకటి రెండు కేటాయించడం కానీ ఇక్కడ లేని ఉండవే తప్పడం జరిగింది సీతారామలక్ష్మి గారి ఇందులో చాలా ఆచితూచి ఈ పదవులు ఇవ్వడంలో కూడా చాలా ఆచితూచి చేయడం జరిగింది అలాగని మిగతా వాళ్ళు విపరిచితం కాదు ఉన్న వాటికి ఇంపూ చేయడం కోసం ఆచితూచి మిగిలిన వారిని తదుపరి చేసే సందర్భాలు ఉంటాయి అలాగే పిఎస్సి మా టీడీపీ కోటాకి సంబంధించి నియోజకవర్గంలో నాలుగు చైర్మన్లు వస్తే ఒక చైర్మన్ చెట్టు బలి కే అలాగే తొమ్మిది మంది డైరెక్టర్లు వస్తే ఐదు జరిగింది అభివృద్ధి అంటూ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలకి న్యాయకులకి న్యాయం జరుగుతుందన్న అభివృద్ధి అభివృద్ధి అంటే వేళ సీఎం రిలీఫ్ పని ఎవండి ఏ సమస్య ఉన్నప్పటికీ శుక్రవారం సీతారామలక్ష్మణ్ గారు అక్కడ గ్రీవెన్స్ పెట్టి వాళ్ళ సమస్యలు ఏంటని సేకరించి ఆ సమస్యలు పరిష్కారం దిశగా కూడా మా పార్టీ దిశగా కూడా ఆవిడ ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తున్నాం అలాగే మాకు నియోజకవర్గ స్థాయిలో అయితే బీసీలకు కానీ గౌడ చెట్టుపల్లికి కానీ ఎవరికి కూడా అన్యాయం జరిగిన పరిస్థితులు లేవు ప్రస్తుతానికి అన్యాయం అంటూ జరిగిందంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జిల్లా స్థాయిలో జరిగిందని మేము భావిస్తున్నాం అది అధిష్టాన దృష్టిలో ఉంది మరి గౌరవ పేద సత్యనారాయణ గారికి మాకు జిల్లా నుంచి మంత్రి పదవి ఇస్తారని ఆశించాం కానీ అది జరగల అలాగే డిసిసిపి కానీ డిసిఎం కానీ ఇలాంటి ముఖ్యమైన నామినేటెడ్ పదవులు కూడా మా బీసీలకు సంబంధించినటువంటి వారికి ఏదైనా కేటాయిస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం ఇప్పుడు వరకు జరగలేదు ఆ విషయంలోనే కొద్దిగా అసంతృప్తి ఉన్నాం తప్ప అది అధిష్టానం దృష్టిలో కూడా ఉంది మాకు న్యాయం జరుగుతుందని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం ఇప్పటితో అయిపోలా ఇంకా టైం ఉంది మాకు మాకు అధిష్టానం న్యాయం చేస్తుందని చాలా ఆశతోనే ఉన్నాం న్యాయం కూడా జరుగుతుంది అసలు తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ బీసీల అజెండా తెలుగుదేశం జెండా బీసీలు ఎన్నంటే రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా చైతన్యపరిచి పరిచి వేళ మేము వివిధ హోదాల్లో పదంలో ఉన్నామంటే దానికి ముఖ్య కారణం తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాతే బీసీల యొక్క స్థితిగతులు మారినాయి తెలుగుదేశం పార్టీ వల్ల ఇన్ని ఉపయోగాలు పొందుతున్నాం మేము దేవారు నియోజకవర్గంలో పార్టీకి ఏ సపోర్టు లేని సమయంలో కోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేశాం అది వాస్తవం ఆవిడ చక్కగా అందరినీ కలుపుకుని వెళ్తూ పార్టీని స్థితికి తీసుకురాగలిగారు ఇవాళ పార్టీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎన్నికల్లో మేము మా తెలుగుదేశం పార్టీ పనిచేసిందని నేను దంకా పదంగా చెప్పగలుగుతున్నాం దానివల్లే మనం అంతటి ఘన విజయం ఏమని కూడా చెప్పగలుగుతాం ఇంత ఇన్ని ఇంటివంటే అవకాశాలు మాకు ఇస్తున్నటువంటి పార్టీని మేము ఇవాళ ఏదన్నా ఉంటే సమస్య ఉంటే అంతర్గతంగా చర్చించుకోవాలి అంతర్గతంగా చర్చించుకుని ఆ సమస్య పరిష్కార దిశగా పాటుపడాలి అది నాయకుల లక్ష్యం పెద్దలు అనుభవజ్ఞులు మాకు చెప్పదగే అంత అనుభవజ్ఞ రాజకీయ నాయకులు ఉన్నాను నిన్న ప్రెస్ లో వారు కూడా ఈ యొక్క పార్టీని అంతర్గతంగా చర్చించుకోవాల్సిన విషయాన్ని తీసుకెళ్లి ఒక సభలో పెట్టి ఆ సభ ద్వారా ప్రెస్ మీట్ పెట్టి తెలియపరచడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు పార్టీని పదపాదాలను తొక్కే చర్యలు చేస్తున్నారా మీరు లేకపోతే పార్టీ నటిపెట్టుకు నుండి పార్టీ ద్వారా మీరు లబ్ధి పొందే ఆలోచన మీకు ఉందా మనకి జరిగిన అన్యాయం ఏంటి రండి మాట్లాడతాం ఇక్కడ మీకు పేపర్ పూర్వకంగా కూడా మేము సబ్మిట్ చేస్తాం ప్రెస్ వారికి బీసీల్లో గౌడ చెట్టు బలజె కమ్యూనికి సంబంధించి ఎంతమందికి పదవులు వచ్చింది ఎన్ని పదవులు వచ్చింది అని కూడా మేము ప్రెస్ వారికి అందజేస్తాం దయచేసి ఏదన్నా ఉంటే అంతర్గతంగా చర్చించుకుని దాని పరిష్కార దిశగా చేసుకోవడం అధిష్టానం దృష్టి తీసుకెళ్ళండి తప్పులేదు ఇక్కడ మీరు తప్పు మీకు న్యాయం జరగలేదు అధిష్టానం దృష్టి తీసుకెళ్ళండి అది అంతర్గతంగా చర్చించిన విషయం అధిష్టానమే అప్పుడు మీకు న్యాయం చేసే పరిస్థితి ఉంటుంది అటువంటి మానేసి మీరు పబ్లిక్ లో ఇవాళ తెలుగుదేశం పార్టీని అవమానపరిచేలాగా తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వచ్చేలాగా మీరు చేసిన విధానం సరికాదని ఆ చర్యలను మేము ఖండిస్తున్నాం మీతో మాకు ఏ రోజుల్లో సాధర ప్రభావం అన్న అంటే అన్న తమ్ముడు అంటే తమ్ముడు అని మీరు సాదూర్భావంగా మీరు పార్టీలో ఈ విధంగా ఈ విధమైన చర్యలు జరపడం చాలా ఆశాస్పదంగా ఉంది కలిసి చేయవలసిన వాళ్ళు కలిసి పార్టీలో ఉండాల్సిన వాళ్ళు సాదర్భావంగా ఉండాల్సిన వాళ్ళు మీరు ఈ విధంగా వ్యవహరించడం పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ నీ బీమవారం నియోజకవర్గంలో తాడర సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఏ విధమైన సమస్యలు లేవు ఏ బీసీ నాయకుడికి అన్యాయం జరగలేదు దీనికి కంటాబద్ధంగా మేము చెప్పదు చెప్తున్నాం 那么。